పటాన్చెరు నియోజకవర్గం Ameenpur Municipality లో Vice Chairman Nandaram Narasimha Goud ఆధ్వర్యంలో అయ్యప్ప మహాపడిపూజ మహోత్సవం అత్యంత వైభవంగా ముగిసిందనుకోవచ్చు. వేలాది మంది అయ్యప్ప స్వాములతో పాటు Ameenpur Municipality వ్యాప్తంగా ఉన్న మహిళా భక్తులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరయ్యి ఈ పూజా క్రతువునంతా చాలా శ్రద్ధగా వాళ్ళు చూడటం జరిగింది. అయితే మనతో పాటు భరత్ గౌడ్ అందుబాటులో ఉన్నారు, ఒకసారి పలకరించే ప్రయత్నం. ఈవెన్ అందరికీ ఒక డౌట్, నందారం నరసింహగౌడ్ గారి ఇంటికి వెళ్ళే గల్లీ చాలా చిన్నగా ఉంటుంది, అక్కడెక్కడ పెట్టారు అని చెప్పి చాలామంది నాతో కూడా అన్నారు. కానీ ఒక అద్భుతం సృష్టించారు. ఈ చిన్న ప్లేస్ అని అందరూ అనుకున్నారు, కానీ మరి మీరు ఎట్లా ఈ అరేంజ్మెంట్ చేశారో కానీ వేలాది మంది భక్తులు హాజరయ్యి వాళ్ళు కూర్చొని పూజనంతా చూడగలిగారు.
ముందుగా నమస్కారం గోపి అన్న. అయితే ఈరోజు మరి బీరంగూడ గ్రీన్ఫీల్డ్ ఈ కాలనీలో మరి ఇంత పెద్ద ఎత్తున అయ్యప్ప పడి పూజ చేయడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మరి ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన అయ్యప్ప స్వాములకు మరియు మా ప్రాంత ప్రజలు, లీడర్లు అందరికి కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాం అన్న. మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలే యాక్చువల్గా ఇంత పెద్ద ఎత్తున క్రౌడ్ వస్తుందని చెప్పేసి. మేము ఒక వెయ్యి మంది స్వాములు అనుకున్నాము, ఒక ఫోర్ థౌసండ్ మెంబర్స్ సివిల్ అనుకున్నాము. కానీ ఆల్మోస్ట్ మేము ప్రిపేర్ చేసిన ఫుడ్ కూడా అయిపోయింది, మళ్ళీ పెట్టడం కూడా జరిగింది. చాలా సంతోషం. యాక్చువల్గా మేము పదమూడు సంవత్సరాల నుంచి కూడా అయ్యప్ప పడి పూజ చేయడం జరుగుతుంది. మా ఫ్యామిలీలో, మా కుటుంబంలో కూడా ఎవరు కూడా అయ్యప్ప పడి అయ్యప్ప మాల వేసుకోకపోయినా మేము భక్తితో మేము చేయడం జరుగుతుంది. సో ఈ ఇయర్ మా తమ్ముడు సందీప్ గౌడ్ అయ్యప్ప దీక్ష వేసుకోవడం జరిగింది. అందుకే ఇంత పెద్ద ఎత్తున చేయడం జరిగింది.
అంటే బ్యానర్ల మీద పదమూడవ అయ్యప్ప పడిపూజ మహోత్సవం అని చెప్పి చాలా క్లియర్గా కనిపిస్తుంది. సాధారణంగా నేను కూడా అనుకున్నాను పన్నెండు సంవత్సరాల నుంచి మాలేసి ఇది పదమూడవ సంవత్సరం ఏమో అనుకుంటూ ఉన్నాను. నరసింహగౌడ్ గారు ఎప్పుడు మాల ధారణ చేయలేదా? ఇప్పుడేనా మొదటిసారి సందీప్ గౌడ్ వేయటం?
ఇంతవరకు మా కుటుంబంలో ఎవరు కూడా మాలేలేదన్న, ఇది మొదటిసారి. పదమూడు పన్నెండు సంవత్సరాల నుంచి కూడా మా బా మా బాబాయ్ అయ్యప్ప భక్తుడు. సో అందుకు కూడా మేము ఆ పూజ చేస్తుండే. ఈ ఇయర్ మా తమ్ముడు ఆయనంతలో ఆయన ఆయన దీక్ష చేసుకోవడంతో ఇంత భారీ ఎత్తున జరిగింది. అంతా దేవుడి దయ, ఆయనే చేసుకున్నాడు ఇంత పెద్ద ఎత్తున కూడా.
చాలామంది అయ్యప్ప స్వాములే కానండి భక్తులు, కన్యస్వాములు చా కన్య కన్యస్వాములు చాలా ఉత్సాహంగా ఎవరైతే ఈ కళాకారులు ఉన్నారో వాళ్ళ ఆటపాటలకు భక్తి శ్రద్ధలతో చాలా చక్కగా డ్యాన్సులు చేశారు ఈరోజు.
మలేషానా
ఎట్లా అనిపించింది ఈ ఉత్సవం అంతా కళ్ళతో చూస్తే?
చాలా కన్నుల పండుగ ఉండే అన్న. చాలామంది ప్రజలు కూడా కాన్స్టిట్యున్సీ, మన కాన్స్టిట్యున్సీ కాకుండా పక్క కాన్స్టిట్యున్సీ నుంచి రావడం జరిగింది. ఎందుకంటే ఈ సెటప్ మీరు చూసుకోవచ్చు, ఈ సెటప్ కూడా మేము కేరళ సాలం నుంచి తెప్పించడం జరిగింది. ప్రత్యేకంగా ప్రజలకు చూద్దామని. ఈ సెట్ కూడా ఏరియాలో ఫస్ట్ టైం అనమాట. చాలా సంతోషం, ఇంతమంది ప్రజలు కూడా వచ్చి మాతో కలిసి మా స్వామికి మేము మాతో పూజలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది.
సో నా నెక్స్ట్ క్వశ్చన్ అదే, నేను అడగక ముందే మీరే చెప్పారు. ఎందుకంటే మేము కూడా అయ్యప్ప పడిపూజ మహోత్సవ కార్యక్రమాలకి ఇప్పటికి ఒక నాలుగైదు కార్యక్రమాలకి వెళ్ళాము. ఓవరాల్గా ఒక ఐదారు సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను. ఇంత పెద్దన భారీ ఎత్తున సెట్టింగ్ కొంచెం అద్భుతంగా ఉంది, డిఫరెంట్గా కూడా ఉంది, ఎక్కడి నుంచి తెప్పించారో అని చెప్పి అందరూ అనుకుంటూ ఉన్నారు.
కేరళ నుంచి తెప్పించడం జరిగిందన్న. ఈ సెట్ టోటల్ నుంచి కూడా ఒక దాదాపు ముప్పై మంది వచ్చి ఈ సెట్ తయారు చేయడం జరిగింది.
దాదాపు ఫోర్ డేస్ నుంచి సెట్ చేస్తున్నాం అన్నమాట. వాళ్ళు వారం రోజుల ముందే అక్కడ తయారు చేసి తీసుకొని రావడం జరిగింది.
అరుణ్ గురుస్వామి ఆధ్వర్యంలో ఈ పూజా కార్యక్రమం జరిగింది. సాధారణంగా అరుణ్ గురుస్వామితో పూజ అంటే అందరికీ అదృష్టం దొరకదు, చాలా తక్కువ మందికే దొరుకుతుంది. పెద్ద పెద్ద వివిఐపీలు విఐపీలు కూడా అరుణ్ గురుస్వామి దొరకరు అని చెప్పి అందరూ అంటూ ఉంటారు. చాలా అద్భుతంగా అరుణ్ గురుస్వామి వచ్చారు. మొదటగా నరసింహగౌడ్ గారి ఇంట్లోకి అడుగు పెట్టారు. తర్వాత ఈ పూజా కార్యక్రమం అంతా ఆయన దగ్గరుండి నడిపించారు. ఎట్లా అనిపించింది?
చాలా సంతోషం. ముందుగా అరుణ్ గురుస్వామికి కూడా మా సైడ్ నుంచి, మా ప్రాంతం నుంచి అందరికి కూడా, అందరి తరపు నుంచి కూడా అరుణ్ గురుస్వామి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఈ ఏరియా నుంచి కూడా చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా వెళ్ళి ఆయనను ఇన్వైట్ చేయడం జరిగింది చాలాసార్లు. ఎప్పుడు కూడా గుడి ఓపెనింగ్స్కి కూడా దేనికి కూడా రాలేదు. ఏందో మరి ఆ దేవుడి దయ ఏందో మరి ఆయన మన తమ్ముడు వెళ్ళి మాట్లాడడము, కొంతమంది పెద్దవాళ్ళు మాకు సహకరించి హెల్ప్ చేయడము, ఆయన వచ్చి ఇంత టైం స్పెండ్ చేసి మా ఈ పూజ ఇంత ఘనంగా జరగడానికి హెల్ప్ చేసినందుకు అరుణ్ గురుస్వామికి వాళ్ళ సిబ్బంది అందరికి కూడా, వాళ్ళ శిష్యులందరికీ కూడా ధన్యవాదాలు.
గతంలో కూడా చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేశారు. చాలా భారీ కార్యక్రమాలు Ameenpur Municipality లో మీరు చేస్తున్నారు. మనం ఏ కార్యక్రమం చేయాలన్నా ఈ మున్సిపల్ ప్రజలే కానివ్వండి, చుట్టుపక్కల ప్రజల సహకారం ఉంటేనే ఒకదాని తర్వాత ఒకటి కార్యక్రమాలు చేయగలుగుతాం. చాలా చక్కటి సపోర్ట్ ఇక్కడ స్థానిక ప్రజల నుంచి మీకు అందుతూ ఉంది. ఏం చెప్తారు ఇక్కడ బీరంగూడే కానివ్వండి, అమీన్పూర్ మున్సిపల్ ప్రజలకి?
ముందుగా వారు లేకపోతే మేము ఇవన్నీ చేయలేమన్నా. మా టీం కానీ, మా అన్నదమ్ములు కానీ, మా కుటుంబ సభ్యులు కూడా అందరి టీం అందరి సహకారంతోనే ఇంత పెద్ద ఎత్తు ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. డబ్బులు పెట్టినా కూడా ప్రోగ్రామ్ చేయడానికి అందరు ఉండాలి కదా. సో అందరికి ముందుగా వాళ్ళకు కూడా ఇక్కడ చుట్టుపక్కల సహకరించిన పోలీస్ సిబ్బందికి, మాకు సహకరించిన మున్సిపల్ శానిటరీ సిబ్బందికి అందరికి కూడా ధన్యవాదాలు.
సో పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు అందరు నాయకులు వచ్చారు ఈరోజు. సరే, ఇట్లాంటి కార్యక్రమాల్లో పార్టీలు అవేవి ఉండవు కాబట్టి అందరినీ మీరు చక్కగా రిసీవ్ చేసుకున్నారు. ఏం చెప్తారు? మొదటగా ఎంపీ రఘునందన్ కూడా వచ్చారు, మెదక్ ఎంపీ. అందరినీ చక్కగా ఇన్వైట్ చేశారు మీరు, వాళ్ళని సాదరంగా స్వాగతం పలికారు కూడా.
ఇది దైవకార్యం అన్న. ఇక్కడ మాకు మాకు మేము ఏ ప్రోగ్రామ్ చేసిన పార్టీలకు అతీతంగా అందరి నాయకులను కూడా పిలుస్తాము, అందరి ప్రజలను పిలుస్తాము. చాలా సంతోషం, అందరు కూడా వచ్చి అటెండ్ అయ్యి మీ తీర్థప్రసాదాలు తీసుకున్నందుకు కూడా చాలా సంతోషం. ఈ దేవుడి దయా కృపాకరంగా అందరూ కూడా మా ప్రాంత ప్రజలపైన, నాయకులపైన, అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అండ్ చివరిగా ఎంతమంది ఈరోజు అన్నప్రసాదాన్ని స్వీకరించి ఉంటారు? అల్పాహారం అంటారేమో బహుశా. ఇంకా మళ్ళీ వండిస్తూ ఉన్నారు భక్తుల సంఖ్య పెరిగిపోవడం వల్ల.
మేము మేము అంచనా వేసింది మా గెస్సింగ్ ప్రకారం వెయ్యి స్వాములు నాలుగు వేల మంది సివిల్ అనుకున్నాము, కానీ క్రాస్ అయింది. చూడాలి, వండుతూనే ఉన్నారు, కానీ పబ్లిక్ అయితే ఫ్లోటింగ్ ఉంది. ఇంకా చూడాలి ఎంతవరకు వస్తారో చూడాలి. మీరు కూడా చూస్తున్నారు కదా.
So out of the box అయినప్పటికీ ఒక విషయాన్ని నేను మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను, మర్చిపోయాను లాస్ట్ ప్రోగ్రామ్స్లో అడగడం. చాలామంది యువకులు కనిపిస్తున్నారు మీరు చేసే కార్యక్రమాల్లో, వాళ్ళే వాలంటీర్లు అయి పనిచేశారు ఈరోజు. ఎందుకంటే చాలా ట్రాఫిక్ రోడ్లన్నీ నిండిపోయినాయి బైకులతో, వాహనాలతో. ఇంతమందిని ఎట్లా మెయింటైన్ చేయగలుగుతూ ఉన్నారు భరత్ గౌడ్, సందీప్ గౌడ్ అనేది నా క్వశ్చన్. ఏమిస్తూ ఉన్నారు వాళ్ళకి, ఏం చెప్తారు?
ప్రేమిస్తున్నాం అన్న, అంతే.
ప్రేమిస్తున్నాం. వాళ్ళందరూ కూడా వాలంటీర్ అనే కాకుండా అన్నదమ్ముల్లాగా, మా కుటుంబ సభ్యుల్లాగా మాతో కలిపి ఉంటున్నారు అంతే. వాళ్ళు మా దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు, మేము వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసేది అంతా ప్రేమ అంతే.
రైట్, రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాల్లో మళ్ళీ మిమ్మల్ని కలవాలని చెప్పి న్యూస్ సిక్స్టీన్ కోరుకుంటుంది. చిన్న స్వామి చిన్న స్వామి ఉన్నారు. మొ- మొదటిసారా ఇది ఎట్లా?
మాల వేసుకోలేదు తమ్ముడు, మా చిన్న తమ్ముడు.
అచ్చా అచ్చా ఓకే. ఇచ్చింది ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది.
అవును, చాలా బాగుంది. చూడడానికి కనుల విందుగా అనిపించింది. ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. అండ్ క్రౌడ్ ఇంకా చాలా బాగున్నారు.
ఆ, ఈరోజు భక్తి పాటలే కానివ్వండి, చాలామంది కన్యస్వాములు వచ్చారు ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి. చాలా చక్కగా వాళ్ళు ఆ భక్తి పారవస్యంతో ఎంజాయ్ చేయగలిగారు. ఆ, మీరు కూడా ఆటపాటలు ఆడారా ఈరోజు?
చాలా ఆడాము. ప్రతిదానికి పల్లకి తీసుకోవడానికి ఆడడము, కన్యాస్వాములు కాదు మరి అందరూ లేచి ఆ భక్తి భజనలకి అందరూ కన్యాస్వాములనే కాదు అందరూ ఆడారు.
చింతల నుంచి వచ్చారా? ఆ, రండి రండి. ఎట్లా అనిపించింది? చాలా పడిపూజ కార్యక్రమాలు జరుగుతున్నాయి, చాలా అద్భుతంగా జరిగింది ఈరోజు ఇక్కడ. ఏం చెప్తారు?
చాలా ఘనంగా జరిగింది స్వామి, మంచిగా అయింది పూజ. ఇంతమంది భక్తులు వచ్చారు, ఇంత మంచి ఊరేగింపు అంతా చూడడానికి మంచిగా అనిపించింది. చాలా ఘనంగా అయితే జరిగింది.
స్వామి ప్రతి ఏడు చిన్నగా చేస్తాము, ఈ ఇయర్ అయితే ఘనంగా చేసాము. ఈ ఇయర్ అయితే అరుణ్ స్వామి పూజ కాబట్టి ఘనంగా చేసాం స్వామి. మార్నింగ్ నుంచి ఇక్కడ నుంచి చేసాము.
అంటే చాలామంది ఒక కళ అయ్యప్ప స్వాములు భక్తులకి ఆ అరుణ్ గురుస్వామి చేతుల మీద పూజ జరిగితే చూడాలని చెప్పి ఈరోజు ఆయన చేతుల మీద కానీ ఈ క్రతువు అంతా జరిగింది. ఎట్లా అనిపించింది?
అరుణ్ స్వామి రావడం అంటే సాక్షాత్తు అయ్యప్ప స్వామి వచ్చి ఇక్కడ పూజ చేసినట్టు.
ఆ, Ameenpur Municipality లో Vice Chairman Nandaram Narasimha Goud ఆధ్వర్యంలో అయ్యప్ప మహాపడిపూజ మహోత్సవం అత్యద్భుతంగా ముగిసింది అనుకోవచ్చు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరిన్ని అద్భుత కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి నందారం నరసింహగౌడ్ కుమారులుగా ఉన్న సందీప్ గౌడ్తో పాటు భరత్ గౌడ్ చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో Gopikrishna, news sixteen, Ameenpur municipality నుంచి.